Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇది లేకపోవడం వల్ల ఇదంతా నీళ్లు.
అంతే, అన్ని సిమెంట్ రోడ్లు అయితే.
ఎందుకురా?
4 అడుగులు ఎత్తు లేపినారు. కొన్ని వందల ట్రిప్పుల మట్టి దూరం నుంచి దొల్లాం. కొన్ని వందలు, 200, 400 కాదు, 200 దొల్లాం. ముందుకు 4 అడుగులు ఎత్తు లేపినాము. ఇంకా దీనికి కాంపౌండ్ వాల్ కడతాం. కాంపౌండ్ వాల్ కట్టి ఇంకా లోపలన్నీ వాకింగ్ ట్రాక్ కానీ, లేడీస్ ఎక్సర్సైజ్ కానీ, జెంట్స్ కానీ, పిల్లలు ఆడుకునే ఆట పరికరాలు కానీ, ఇవన్నీ కూడా గ్రీనరీ డెవలప్ చేయడము, పార్క్ అంతా ఇది జరుగుతుంది ఒక 5 కోట్లతో. ఇదంతా కూడా కంప్లీట్గా ఒక 2-3 నెలల కల్లా ప్రజలకు ఇచ్చేస్తాం. మార్చి కదా, మార్చి, ఏప్రిల్, మే ఎన్నికల రిజల్ట్ వచ్చే నాటికి విజయం మాకు, పార్కు హౌసింగ్ బోర్డు వాళ్ళకు. అంతే.
Summer holidays.